News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో స్థానిక గోలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో రాష్ట్ర మంత్రివర్యులు నిడదవోలు జనసేన పార్టీ ఎమ్మెల్యే కందుల దుర్గేష్ గోలింగేశ్వర స్వామి వారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, సోమవారాన్ని పోలవరంగా మార్చిన వ్యక్తి చంద్రబాబు అయితే గతంలో చేసిన వ్యక్తి శుక్రవారాన్ని తన వారంగా మార్చుకున్నారని, ఆ శుక్రవారానికి దేనికి కేటాయించారో మనందరికీ తెలుసునని అన్నారు. సోమవారం పోలవరం పర్యటనలో భాగంగా చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును సందర్శించనున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర మంత్రిగా మొట్టమొదటిసారిగా కందుల దుర్గేష్ పోలవరం ప్రాజెక్టుకు పయనమయ్యారు. పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయడం చంద్రబాబు నాయుడు వల్లే అవుతుందని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ల దిశానిర్దేశాలతో ఈ పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్, చెన్నాపరపు రాజా, గంటా బుజ్జి, గంధి బాలాజీ, మాజేటి నరసింహమూర్తి, భాస్కర్ల రాజా రామ్మోహన్ రాయ్, అచ్యుత పవన్, గంటా సతీష్, దాసం సత్యనారాయణమూర్తి మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కానీ విభజిత ఆంధ్రప్రదేశ్కి కానీ అభివృద్ధి ప్రదాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తొలి ముఖ్యమంత్రిగా ప్రతి సోమవారాన్ని పోలవరానికి ప్రత్యేకంగా కేటాయించి జలవనరుల అభివృద్ధి కోసం ప్రత్యేక శ్రద్ధ వహించి పోలవరం ప్రాజెక్టు అభివృద్ధిని పరుగులు తీయించినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. అయితే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్క ఇటుకని పేర్చలేనటువంటి దౌర్భాగ్యకర పరిస్థితుల్లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోయింది. పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడమంటే అంతకుముందు ఉన్నటువంటి జన జలవనరుల శాఖ మంత్రి కానీ, మొన్నటి వరకు చేసినటువంటి అంబటి రాంబాబు గారు కానీ, వాళ్ళు ఎంతసేపు పోలవరం అంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం అనుకునేటువంటి విధంగా చేసినటువంటి కార్యక్రమాలు.
ఈ రకంగా పోలవరాన్ని పూర్తిగా పడకేసే విధంగా చేసినటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళదైతే, ఇవాళ నిన్నగాక మొన్న ఆయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి సెక్రటేరియట్కి రెండు రోజుల క్రితం వెళ్ళి వెళ్ళిన వెంటనే మొట్టమొదటి కార్యక్రమంగా ఐదు ఫైల్స్ మీద సంతకం పెట్టడంతో పాటు ఇవాళ పోలవరం ప్రాజెక్టుని పరుగులు పెట్టించడానికి వీలుగా మళ్ళీ ఈ సోమవారం నుంచే ఆయన పర్యటన ప్రారంభించడం అనేది చాలా ఆనందకరమైన విషయం. దాంతోపాటు ఇవాళ మనం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి తప్పనిసరి బలంగా ఉన్నటువంటి ఇక్కడ కూటమి పోలవరం ప్రాజెక్టుని త్వరలోనే సాధించుకునే విధంగా ఎక్కడైతే నాణ్యత కోల్పోయి ఇష్టారీతిని నిర్మించినటువంటి పోలవరం ప్రాజెక్టు పనుల్ని నాణ్యత లోపించకుండా త్వరితగతిన పూర్తి చేసేందుకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఖచ్చితంగా పూర్తవుతుందనేటువంటి మాటను నమ్ముతూ సోమవారాన్ని సోమవారాన్ని పోలవరంగా మార్చుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరొకరైతే గతంలో చేసిన వ్యక్తి అయితే ఆయన శుక్రవారాన్ని కూడా ఆయన వారంగా మార్చుకున్నారు. ఆ శుక్రవారం దేనికోసం కేటాయించారో మనందరికీ తెలుసు. మనం అభివృద్ధి కోసం మనం ఉంటే వారందరూ కూడా డిస్ట్రక్షన్ కోసం ఉన్నారు. ఆ రోజున వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే డిస్ట్రక్షన్తో ప్రారంభించారు, ప్రజావేదికను కూల్చేయడంతో ప్రారంభించారు. ఇవాళ మనం ప్రాజెక్టు నిర్మాణం అనేటువంటి బృహత్తర కార్యక్రమాన్ని, ఈ రాష్ట్రానికి జీవగర్రైనటువంటి జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్టుని త్వరితగతిని పూర్తి చేసేదానికి అడుగులు వేసే విధంగా మొట్టమొదటి కార్యక్రమంగా శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది రాష్ట్ర ప్రజలకి లభిస్తున్నటువంటి శుభ పరిణామం అనేటువంటి మాటను తెలియజేస్తూ, అందులో మేము కూడా అందరం భాగస్వాములు కావటం అనేది మా అందరికీ ఆనందం కలిగించే అంశంగా తెలియజేస్తూ, ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు సందర్శనగా విచ్చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలకడానికి పోలవరం వెళుతున్నాను. మేము కూడా రాబోయే రోజుల్లో మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా వారి దగ్గర కూడా ప్రధానమైన శాఖలు వారి దగ్గర ఉన్నాయి. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన శాఖలు కానివ్వండి, పోలవరం శాసనసభ్యులు కూడా జనసేన పార్టీ శాసనసభ్యులు కావటం, అందరం కలిసి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మేము అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని, అదేవిధంగా ఇదే జిల్లాకు చెందినటువంటి నిమ్మల రామానాయుడు గారు జలవనరుల శాఖ మంత్రి కావటం, అందరం కలిసి దీన్ని సాధించుకుందాం అనేటువంటి మాటను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మినిస్టర్.